నమస్తే, నేను Yashoda. Welcome to Pallavi TV. 9 PM news headlines చూద్దాం. సినీ ఇండస్ట్రీపై ఎలాంటి కక్ష లేదన్న ఎంపీ చామల, కాంగ్రెస్ హయాంలోనే ఇండస్ట్రీ ఇక్కడికి వచ్చిందని కామెంట్. రాచకొండ క్రైమ్ రేట్ తగ్గిందన్న CP, annual report release. Congress ఏడాది పాలనపై Harish Rao ఫైర్, రుణమాఫీపై రేవంత్ కు సవాల్. రేవతి కుటుంబానికి 50 లక్షల చెక్కు అందజేసిన పుష్ప 2 ప్రొడ్యూసర్స్, అన్ని విధాలా ఆదుకుంటామని హామీ. స్కూల్ ఎడ్యుకేషన్ పై కేంద్రం కీలక నిర్ణయం, నో డిటెన్షన్ విధానం రద్దు. ఇక న్యూస్ డీటెయిల్స్ చూస్తే, సినీ ఇండస్ట్రీస్ పై కాంగ్రెస్ సర్కార్కి ఎలాంటి కక్ష సాధింపు చర్య లేదని ఆ పార్టీ ఎంపీ Chamala Kiran Kumar Reddy స్పష్టం చేశారు. సినీ ఇండస్ట్రీ అభివృద్ధి కాంగ్రెస్ హయాంలోనే జరిగిందని ఆయన తెలిపారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనపై సీఎం రేవంత్ వాస్తవాల్ని ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారన్నారు. సోమవారం గాంధీ భవన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో చామల మాట్లాడారు. ఉమ్మడి ఏపీలో ఇండస్ట్రీని హైదరాబాద్ కు తీసుకొచ్చే క్రమంలో అంజయ్య ప్రభుత్వం ఫిల్మ్ నగర్ లో స్థలం కేటాయించిందన్నారు. పద్మాలయ, రామానాయుడు స్టూడియోలకి కూడా ప్రభుత్వం తరపున స్థలాన్ని కేటాయించిందన్నారు. Allu Arjun పై కేసు పెట్టాల్సి వచ్చిందనే విషయాన్ని పోలీసులు క్లియర్ గా చెప్పారని, విజువల్స్ తో క్లారిటీగా చూపించారని చామల చెప్పుకొచ్చారు. సినీ ఇండస్ట్రీ ప్రభుత్వం మధ్య జరిగిన డ్యామేజ్ ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత Telangana film development corporation chairman Dil Raju పైనే ఉందని చామల పేర్కొన్నారు.
ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ తెలంగాణ అనేది హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ ఇండస్ట్రీకి చాలా ఫేవరబుల్గా ఉంది. మీ అందరికీ మంచి జరగాలి, మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలి, మంచి సినిమాలు ఇంకా తీయాలి, మంచి పేరు రావాలని కోరుకుంటోళ్ళమే తప్ప ఇట్లాంటి ఇన్సిడెంట్ ఇది ఇన్సిడెంట్ అయింది కాబట్టే కదా ఈ 10-15 రోజుల నుంచి 20 రోజుల నుంచి ఈ చర్చ నడుస్తుంది. ఇవాళ 19 రోజులు నేను అందుకే కన్స్ట్రక్టివ్గా మాట్లాడుతున్నా. నేను చెప్పేది ఏంటంటే మా ప్రభుత్వం ఎవరి మీద కక్ష సాధింపు చర్య లేదు. మా ప్రభుత్వానికి మంచి పాలన అందియాలని ఉంది. ఎవరికి బ్రీఫింగ్ చేస్తారు? ముఖ్యమంత్రి గారికి బ్రీఫింగ్ చేస్తాడు. ఈరోజు ఆయన బాధ్యత కూడా ఈ యొక్క ఇష్యూని, ఏది ఇప్పుడు జరుగుతున్న ఇష్యూని దిల్ రాజు గారు చర్చ చేసి ఇటు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్లకు ప్రభుత్వం మధ్యన ఈ జరిగిన డ్యామేజ్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఆయనదే, కంట్రోల్ చేస్తాడు.
రాచకొండ కమిషనరేట్ లో ఈ ఏడాది క్రైమ్ రేట్ తగ్గిందని సిపి సుధీర్ బాబు తెలిపారు. 2024 ఏడాదికి సంబంధించిన Annual report ని సోమవారం ఆయన విడుదల చేశారు. Visible policing, quick response, technology సాయంతో క్రైమ్ రేటును తగ్గించామన్నారు. 2024లో రాచకొండ పరిధిలో మొత్తం 33,084 కేసులు నమోదయ్యాయని, ఇందులో 25,143 కేసుల్ని పరిష్కరించామని అన్నారు. ఈ ఏడాది అత్యధిక కేసుల్ని పరిష్కరించిన కమిషనరేట్ గా రాచకొండ నిలిచిందని సుధీర్ బాబు చెప్పుకొచ్చారు. సైబర్ క్రైమ్ కేసులకు సంబంధించి బాధితులకు 22 కోట్లు రీఫండ్ అయ్యేలా చర్యలు చేపట్టామని ఆయన పేర్కొన్నారు. కమిషనరేట్ సినీ నటుడు Mohan Babu కేసులో దర్యాప్తు కొనసాగుతోందని, ఆయనకు నోటీసులు ఇచ్చిన తర్వాత చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సుధీర్ బాబు తెలిపారు.
To this basic aspect which the department and government is focusing on, three important aspects of VACT, VQT, the visible policing, quick response, and technology. The three aspects actually this distinguish any police unit, other units from commissionerate. And then government also the same policy. ఈ బ్యాక్గ్రౌండ్లో మేము చూసినటువంటి విజిబుల్ పోలీసింగ్ ఇనిషియేటివ్స్లో ఇది ఎన్హాన్స్ పబ్లిక్ సేఫ్టీ. మా visible policing initiatives basically to enhance public safety, then better relation with the police and the public, create a deterrence for the criminals to operate in our area and detect the crime. These are the basic tenets of visible policing aspect. We have done in this process, we have done foot patrolling, bicycle patrolling, officers and foot and bicycle moved in the area so that the fostering relations with the community, providing the sense of security in the minds of the people with the presence of police with them. This is what a visible policing. మేము ఎక్కువ కనబడడం మూలంగా మా ఏఆర్ ఆఫీసర్స్ కానీ, రెగ్యులర్ సివిల్ ఆఫీసర్స్ కానీ, she teams officers కానీ వెళ్ళి ఈ విజిబుల్ పోలీసింగ్లో పార్ట్గా మేము కమ్యూనిటీని అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, లైక్ సైబర్ క్రైమ్ పర్స్పెక్టివ్లో కానీ, ఈవ్ టీజింగ్ పర్స్పెక్టివ్లో కానీ, డిఫరెంట్ క్రైమ్స్ పర్స్పెక్టివ్లో కానీ మేము అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ప్లాట్ఫామ్ని యూటిలైజ్ చేయడం జరిగింది. అలానే next important aspect, quick response. This initiative, we enhance number of blue colts utilization and then all the patrol mobiles put to use. Actually, we have got a lot of women officers in the force, and then we want to utilize their services, and we made them part of these patrol mobiles. Then we have got blue colts. వాళ్ళు women officers run చేసిన బ్లూ కోల్ట్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. దీంతో క్విక్కర్ వేలో మేము రీచ్ అయిపోయి ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఒక అవకాశం వచ్చింది. అంతేకాకుండా ఈ data driven, intelligence data driven పర్స్పెక్టివ్లో data తీసుకొని ఆ పాట్రోల్స్ ఎలా ఎక్కడెక్కడ అఫెన్స్లు అవుతున్నాయి, felt needs of the people ఏంటిది, ఎక్కడ మనం ఫోకస్ చేయాలి అనే ఆస్పెక్ట్లో ఎక్కువగా ఫోకస్ చేసి అఫెన్సెస్ కాగానే క్విక్గా రెస్పాన్స్ ఇవ్వడం మూలంగా చాలా అఫెన్సెస్ తగ్గిపోయాయి. We will come to know that when I explain you this. అంతేకాకుండా we have patrol మొబైల్స్లో మా వాళ్ళు 24 గంటలు చేసి మళ్ళీ రెస్ట్ వెళ్ళేవాళ్ళు. దానికి కష్టమవుతుంది కాబట్టి 3 షిఫ్ట్స్ ఇంట్రడ్యూస్ చేశాం మా ఆఫీసర్స్ అందరికీ, so that quick response and effective వేలో పోలీసింగ్ ఇవ్వడానికి బెటర్ అవెన్యూస్ క్రియేట్ చేశాం. Third aspect is that in that the basic tenets of our Rachakonda Police Commissionerate police initiatives, the technology usage, technology as a force multiplier. దీనికోసం ఎఫెక్టివ్ యూజ్ చేసి డిఫరెంట్ సీసీ ఫుటేజెస్ అనలైజ్ చేయడం కానీ, కాల్ డేటా అనలైజ్ చేయడం కానీ, ఐపీ డేటా అనలైజ్ చేయడం కానీ, సైకాప్స్ కానీ, డోపమ్స్ కానీ, దర్పణ్ కానీ, ఇట్లా టీఎస్ కాప్స్, టెక్ డాటమ్, ఇట్లా చాలా టెక్నాలజీ రిలేటెడ్ ఇష్యూస్ను మనము యూజ్ చేయడం జరిగింది. CCTNS already well establish system మన దగ్గర ఉంది. CCTNS కానీ, IRAD కానీ, తర్వాత ICJS, ఇవటిని కోర్ట్ అండ్ జైల్ మానిటరింగ్ సిస్టంలో కూడా ఇవి యూటిలైజ్ చేయడం, తలాష్ లాంటివి చేయడం వల్ల కూడా బెటర్ టెక్నాలజీతో మనం బెటర్ సర్వీస్.
రేవంత్ ఏడాది పాలనలో రైతులకు రైతు బంధు ఇవ్వలేదని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే Harish Rao మండిపడ్డారు. కౌలు రైతుల్ని సీఎం రేవంత్ మోసం చేశారని ఆయన మండిపడ్డారు. సోమవారం బీఆర్ఎస్ మెదక్ జిల్లా ఆఫీసులో ఆయన మీడియాతో మాట్లాడారు. రైతు బంధు ఇవ్వాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తోందన్నారు. సీఎం మెదక్ పర్యటనను తాము స్వాగతిస్తున్నట్లు Harish Rao పేర్కొన్నారు. రుణమాఫీ విషయంలో రేవంత్ రెడ్డి మాట తప్పారని, మెదక్ జిల్లాలో ఏ ఊరికైనా వెళ్లి అడుగుదామని అన్నారు. రుణమాఫీ అయితే తాను ముక్కు నేలకు రాస్తానని, ఇవ్వకుంటే నువ్వు రాస్తావా అంటూ సీఎం రేవంత్ కు Harish Rao సవాల్ విసిరారు.
బంద్ అయిందా, బంద్ కాలేదా? మరి ఇప్పుడు ఎవరు దివానాగాళ్ళు ఆయనే చెప్పాలి. మరి ఇప్పుడు ఆ రోజు కేసీఆర్ చెప్పింది అది నిజమైంది. వానకాలం ఎగబెట్టిండు యాసంగికి, ఎప్పుడు ఇస్తాడో, ఎంత ఇస్తాడో, ఎవరికి ఇస్తాడో ఇంకా చెప్పే పరిస్థితే లేదు. నాట్లు పడుతున్నాయి, రైతులు అప్పులు తెచ్చుకునేటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. అంటే ఇంకా ఆ రోజు ఒక అడుగు ముందుకు పోయి కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నాడు. ఏ రైతు బంధు 2 సార్లు ఎందుకు ఇస్తావు, 3 సార్లు ఇవ్వాలన్నాడు కేసీఆర్. మరి ఈ 3 సార్లు నేను ఎవరో తట్టు 3 పంటలు పండించే రైతులు కూడా ఉన్నారు. ఈ 3 సార్లు మరి ఆ రోజేమో కేసీఆర్ 2 సార్లు ఇస్తుండు, 3 సార్లు రైతు బంధు ఇవ్వాలన్నాడు. ఇప్పుడు ఒకసారికి ఎగబెట్టినావు కదా. కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నాడు. ఇప్పుడు వ్యవసాయ మంత్రి అడిగితే ఏ మాకు సంబంధం లేదు, అది రైతు కౌలు రైతు చూసుకోవాలన్నాడు. ఏంది అసలు నీ ప్రభుత్వంలో నీదో మాట, నీ మంత్రిదో మాట, ఒకరికొకరికి సంబంధం లేదు, ఒకరికొకరికి కోఆర్డినేషన్ లేదు. కౌలు రైతులకు ఇస్తాను ముఖ్యమంత్రి అంటాడు, వ్యవసాయ మంత్రి ఏమో ఇయ్యం మాకు సంబంధం లేదు, వాళ్ళు వాళ్ళే చూసుకోవాలి, రైతు కౌలు రైతు అంటాడు. ఎవరిని నమ్మాలి?
వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తా అన్నారు, అవి ఇంతవరకు స్టార్ట్ కాలే. బడ్జెట్లో పెట్టిండ్రు, ఇంతవరకు వ్యవసాయ కూలీలకు ఇయ్యలే. ఇప్పుడు దాంట్లో కోతలు పెడుతున్నారు. వ్యవసాయ కూలీలు అంటే ఎవరట? ఎవరైతే పొలంలో నాట్లకు వస్తారో కూలీకి వస్తారో వాళ్ళందరూ వ్యవసాయ కూలీలే కదా. అట్లా కాదట, నీకు గుంట భూమి ఉన్నా నీకు ఇయ్యడట, నువ్వు ఉపాధి హామీ పనికి పోతేనే ఇస్తాడట. దాంట్లో అన్ని కూలీలు కోతలు పెట్టే పని చేస్తున్నాడు. 5 గుంటలు గుంట భూమి, 2 గుంటల భూమి ఉంటే ఆయన భూమి ఉన్నట్ట? ఆ భూమితో ఆయన పంట వంటది బాగుపడతాడా? ఎకరంలోపు భూమి ఉన్న వాళ్ళందరినీ కూడా వ్యవసాయ కూలీలుగానే గుర్తించాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
టాలీవుడ్ హీరోలపై Congress MLA NM Srinivas Reddy hot comments చేశారు. సోమవారం గాంధీ భవన్ లో ఆయన మీడియాతో మాట్లాడారు. తెలుగు హీరోలు ఎప్పుడైనా ఎవరికైనా సాయం చేశారా? గ్రామాలను దత్తత తీసుకుని బాగు చేశారా అని ఆయన ప్రశ్నించారు. తమిళనాడులో సినీ హీరోలు సేవా కార్యక్రమాలు చేస్తారని, కావేరీ నది వివాదంలో రజనీకాంత్ ఇండస్ట్రీని ఏకం చేసి నిలబెట్టారని ఎన్ఎం పేర్కొన్నారు. టాలీవుడ్ సూపర్ స్టార్లు ఎన్నడైనా జనం గురించి పట్టించుకున్నారా అని మండిపడ్డారు. మెగాస్టార్ చిరంజీవి ఒక్కరే బ్లడ్ బ్యాంక్ పెట్టారన్నారు. టాలీవుడ్ లో చిరంజీవి ఒక్కరే మంచివారని, మిగతా హీరోలు ఈ సమాజానికి ఏం చేశారని ఎన్ఎం మండిపడ్డారు. నైజాం ఏరియాలో ఫ్యాన్స్ సినిమాలు చూడకపోతే హీరోల పరిస్థితి ఏంటని ఎన్ఎం ప్రశ్నించారు. సేవా కార్యక్రమాలు చేస్తున్న మంచు లక్ష్మి, సోనూ సూద్, సమంతను చూసి టాలీవుడ్ హీరోలు నేర్చుకోవాలని ఆయన సూచించారు.
గతంలో తెలుగు చిత్ర పరిశ్రమలో ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు, కృష్ణ గారు, కృష్ణంరాజు గారు ఎప్పుడు తెలుగు ప్రజలకు ఆపద వచ్చినా ముందుండి నిలబడి ఒక మార్గదర్శకంగా వాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేసిండ్రు. దివిసీమ తుఫాన్ వచ్చినప్పుడు ఉప్పెన వచ్చి వేలాది మంది చనిపోయి లక్షలాది మంది నిరాశ్రయులైనప్పుడు ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారి నాయకత్వంలో మొత్తం అప్పుడున్న తెలుగు సినీ పరిశ్రమ గ్రామ గ్రామానికి వెళ్ళి జోలె పట్టింది. అయ్యో మా తెలుగువాడికి కష్టం వచ్చిందే, మా అభిమానులకు కష్టం వచ్చిందే, వాళ్ళ బాధలు కొద్దిగానైనా మేము తీర్చాలి అని చెప్పి గ్రామ గ్రామం తిరిగి జోలె పట్టింది. మరి అటువంటి గొప్ప నాయకులకు వారసులమని చెప్పుకునే వీళ్ళు ఏ రోజైనా ప్రజల కోసం స్పందించిండ్రా? ఏ రోజైనా ఒక కుటుంబానికి, ప్రజలకు, ఒక ఊరుకు, ఒక ఆసుపత్రికి మేము సహాయం చేసినామని చెప్పి వార్తలకు వచ్చిండ్రా? నాకైతే గుర్తులేదు. కానీ ఎక్కడ వార్తలకు వస్తారు? కోటి రూపాయల వాచ్ చేతికి తొడుక్కున్నాము, ఇండియాలో మొట్టమొదటిసారిగా ఈ వాచ్ కొన్న సూపర్ స్టార్ ఈయన, 7 కోట్ల ఖరీదైన బిఎండబ్ల్యూలు లేదా కొత్త మోడల్ కార్లు కొనుక్కున్నాము, Separate charter flight. అంటే ఆడపిల్లలుగా సమంత గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఆడపిల్ల అయినా మంచు లక్ష్మి గారు ఎన్నో స్కూళ్ళను అడాప్ట్ చేసుకొని కొన్ని వేల మంది పిల్లలకు చదువు చెప్తా ఉంది. ఇట్లా వాళ్ళు చేస్తున్న సేవ కూడా వందల కోట్ల రూపాయల పారితోషికం చేస్తున్న మీరు చేయట్లేదు. ఎందుకని అంటే మీకు మానవ సంబంధాల మీద, తెలుగు ప్రజల దుస్థితి మీద, లేకుంటే వాళ్ళకు వచ్చే కష్టాల మీద మీకు అవగాహన లేదు. మీరు మేడలో పెరిగినరు, చెన్నైలో పెరిగినరు, హైదరాబాద్లో పెరిగినరు, ఇంకెక్కడ పెరిగినరు, కానీ ప్రజలతో సంబంధం లేకుండా ఒక కృత్రిమ ప్రపంచంలో మీరు పెరిగినరు కాబట్టి మీ గాజు కండ్లు, రాతి గుండెలు కరుగుతలేవు. సంక్షోభం వస్తే మళ్ళీ వచ్చి నటన చేస్తారు పబ్లిక్ ముందు. మేము చాలా గొప్పోళ్ళము, అన్యాయం జరిగింది, మేము చాలా బాధపడుతున్నామని చెప్పి ఒక ప్రకటన ఇస్తారు. అర్ధరాత్రి పబ్లల్లో పోయి పార్టీలు చేసుకోవడం చాలామంది తెలుసు, గోవాలకు పోయి పార్టీలు చేసుకోవడం చాలామందికి తెలుసు. కానీ
సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన రేవతి కుటుంబానికి పుష్ప 2 నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ఆర్థిక సాయాన్ని అందించింది. మూవీ ప్రొడ్యూసర్ నవీన్ రవిశంకర్ సోమవారం 50 లక్షల చెక్కును మృతురాలి కుటుంబానికి అందించారు. తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడిన రేవతి కొడుకు శ్రీతేజ్ ప్రస్తుతం కిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. ఈ క్రమంలో హాస్పిటల్కు వెళ్లిన ప్రొడ్యూసర్లు నవీన్ రవిశంకర్ బాధిత కుటుంబాన్ని పరామర్శించి చెక్కును అందించారు.
It's big loss for the family. And బాబుని చూడటానికి వచ్చా and he's recovering, but doctors are doing their best for recovery and we want to support the family. So మా సహాయంగా చెక్.
టాలీవుడ్ హీరో Mohan Babu కు హైకోర్టులో చుక్కెదురైంది. ఫ్యామిలీ గొడవలకు సంబంధించి Manchu Manoj ఇచ్చిన ఫిర్యాదుతో ఆయనపై కేసు నమోదైంది. రిపోర్టర్పై దాడి కేసులో కూడా Mohan Babu నిందితుడిగా ఉన్నారు. ఈ కేసులో Mohan Babu ముందస్తు బెయిల్ కోసం హైకోర్టుకు వెళ్లారు. ప్రస్తుతం ఆయన అనారోగ్యంతో ఉన్నందున బెయిల్ ఇవ్వాలని ఆయన తరపు న్యాయవాది కోర్టును కోరారు. దాడి ఘటనలో ముందస్తు బెయిల్ ఇవ్వొద్దంటూ అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలు వినిపించారు. ఇరువైపుల వాదనలు విన్న ధర్మాసనం Mohan Babu ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టేసింది.
దేశంలో స్కూల్ ఎడ్యుకేషన్ కి సంబంధించి కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. 5, 8 తరగతుల విద్యార్థులకు నో డిటెన్షన్ విధానాన్ని రద్దు చేసింది. దీంతో ఇకపై వార్షిక పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించని 5, 8 తరగతుల విద్యార్థులు మళ్లీ అదే తరగతుల్లో చదవాల్సి ఉంటుంది. ఈ నిర్ణయం కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ, సైనిక పాఠశాలలకు వర్తిస్తుందని కేంద్రం స్పష్టం చేసింది. విద్యా హక్కు చట్టానికి 2019 మార్చిలో చేసిన సవరణ ప్రకారం దేశవ్యాప్తంగా 16 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాలు ఇప్పటికే ఈ 2 తరగతులకు నో డిటెన్షన్ విధానాన్ని తొలగించాయని కేంద్రం పేర్కొంది. AP deputy CM Pawan Kalyan జిల్లాలో పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. సోమవారం కృష్ణా, గుంటూరు జిల్లాలో ఆయన పర్యటించారు. గుంటూరులోని గోడవర్రు రోడ్ ని పవన్ కళ్యాణ్ పరిశీలించేందుకు వెళ్లగా అభిమానులు ఆయన చూసేందుకు భారీగా తరలివచ్చారు. దీంతో అక్కడ తొక్కిసలాట జరిగి ఓ బాలిక స్పృహ తప్పి పడిపోయింది. వెంటనే ఆ బాలికను దగ్గరలోని హాస్పిటల్ కి తరలించారు. మహారాష్ట్ర పోలీసులపై కాంగ్రెస్ అగ్రనేత ఎంపీ Rahul Gandhi సంచలన ఆరోపణలు చేశారు. ఇటీవల పర్భనీలో జరిగిన అల్లర్లలో అరెస్టైన వ్యక్తి మరణించడానికి పోలీసులే కారణమంటూ ఆయన ఆరోపించారు. అతడు ఒక దళితుడని, రాజ్యాంగాన్ని పరిరక్షిస్తున్న ఆ వ్యక్తిని హత్య చేశారంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. మహారాష్ట్రలోని పర్భనీలో సిమెంటుతో తయారు చేసిన రాజ్యాంగ ప్రతి నమూనాను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. దీంతో అల్లర్లు చెలరేగాయి. ఈ ఘటనకు సంబంధించి ఒక వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయినప్పటికీ నిరసనలు ఆగలేదు. పరిస్థితులు ఆందోళనకరంగా మారాయి. హింసాకాండకు పాల్పడ్డారని ఆరోపిస్తూ 50 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. వీరిలో న్యాయ విద్య చదువుతున్న సోమనాథ్ సూర్యవంశీ కూడా ఉన్నారు. కస్టడీలో ఉన్న అతడికి ఛాతిలో నొప్పి రావడంతో హాస్పిటల్ కి తరలించారు. అప్పటికే అతడు ప్రాణాలు కోల్పోయాడు. సోమవారం బాధిత కుటుంబాన్ని Rahul Gandhi పరామర్శించారు. ఈ సందర్భంగా మహారాష్ట్ర సర్కార్ పోలీసులపై Rahul Gandhi తీవ్ర ఆరోపణలు చేశారు.
మాజీ ప్రధాని షేక్ హసీనాను తమకు అప్పగించాలని బంగ్లాదేశ్ భారత్ ను కోరింది. ఇందుకోసం భారత్ ను దౌత్య మార్గంలో సంప్రదించినట్లు ఆ దేశ తాత్కాలిక ప్రభుత్వం వెల్లడించింది. న్యాయ ప్రక్రియలో భాగంగా విచారించేందుకు ఆమెను తిరిగి తీసుకురావాలని బంగ్లాదేశ్ కోరుకుంటోందని, ఇదే విషయంపై భారత ప్రభుత్వానికి అధికారికంగా లేఖ రాశామని విదేశీ వ్యవహారాల సలహాదారుడు తౌహీద్ హుస్సేన్ పేర్కొన్నారు. మరోవైపు బంగ్లా హోంశాఖకు కూడా హసీనాను రప్పించేందుకు చర్యలు చేపట్టింది. ఇందుకోసం అవసరమైన చర్యలు చేపట్టాలని విదేశాంగ శాఖకు లేఖ రాశామని, ఆ ప్రక్రియ కొనసాగుతోందని హోంశాఖ సలహాదారు జహంగీర్ ఆలం వెల్లడించారు. వ్యక్తుల అప్పగింతకు సంబంధించి భారత్ బంగ్లాదేశ్ మధ్య ఒప్పందం ఉందని, దీని ప్రకారం హసీనాను స్వదేశానికి తిరిగి తీసుకురావచ్చని చెప్పారు. ఇవి 9 PM news updates. Stay tuned to Pallavi TV.